మొదట ఏం రాసుకుందాం? ఆమోసు అని రాసుకుని ఈ పేరుకు అర్థం అని పెట్టుకుందాం. ఆమోసు, ఈ పేరుకు అర్థం ఏమిటి అంటే భారము మోసేవాడు అని అర్థం వస్తుంది. ఆమోసు అంటే ఏమన్నాను? భారము. నోరు తెరిచి మాట్లాడదాం. ఆమోసు అంటే ఏమని చెప్పాను?
భారము మోసేవాడు.
భారమును మోసేవాడు. సేవకుడు ఎలాంటి వాడు కావాలి? సేవకుడు ఎలాంటి వ్యక్తి కావాలి అని అంటే భారమును మోసే సేవకుడు దేవునికి అవసరమై ఉన్నాడు. నేను ఏ భారం మోయను అని అంటే అలాంటి వ్యక్తి సేవకెందుకు? నేను భారం భరించను అంటే నువ్వు సేవకెందుకు? నేను బరువులు మొయ్యలేను, భారాన్ని భరించడం నాకు ఇష్టం లేదు, నేను ప్రశాంతంగా టుంగుటుయ్యాల్లో పనుకొని యాళకంత కవణం తిని ప్రశాంతంగా ఉండి నేను జీవిస్తాను అనంటే నువ్వు సేవకొద్దు, నువ్వు సేవలోకి రావద్దు, నువ్వు సేవకి అవసరం లేదు అని అడిగేదే పరిశుద్ధ గ్రంథం. అందుకనే దేవుడు ఒక సేవకుణ్ణి పిలిచేటప్పుడు ఆ సేవకుణ్ణి ఆయన తీసుకుంటూ ఉన్నాడు. ఎవరు ఆ సేవకుడు? ఆమోసు అనేటువంటి సేవకుడిని పిలిచాడు. రైట్. ఈ పేరుకు అర్థమేమని చెప్పాను? భారము మోసేవాడు అని చెప్తూ వస్తున్నాను. నిజంగా ఆమోసు ఏ భారం కలిగి ఉన్నాడు అని అంటే అతని గురించి మనం ఇలా చదువుకుందాం. రెండవ వచనంలో అతడు ప్రకటించినది ఏమనగా, యెహోవా సియోనులో నుండి గర్జిస్తున్నాడు.
యెరూషలేములో నుండి.
సారీ, పైన మొదటి వచనాన్ని చదువుదాం. మొదటి వచనాన్ని, యూదా రాజైన ఉజ్జియా దినములలో, ఇశ్రాయేలు రాజుకు యెహోషా కుమారుడైన యెరోబాము దినములలో భూకంపము కలగడానికి 2 సంవత్సరాల ముందు ఇశ్రాయేలు గురించి తెకోవాలోని పశువుల కాపర్లలో ఆమోసుకు కనబడిన దర్శనం అని కనిపిస్తూ ఉంది. ఎవరు ఇతను అనంటే పశువులను కాసుకునేటువంటి కాపరిని దేవుడు పిలుస్తున్నాడట, నువ్వు సేవకు రావాలి అని చెప్పి. అయ్యా, ఎవరిని మీరు పిలుస్తున్నారు? పిహెచ్డీలు చదివిన వాళ్ళనా, లేకపోతే చాలా పెద్ద పెద్ద డిగ్రీలు చదివిన వాళ్ళనా, ఎంబీబీఎస్ డాక్టర్లను, లేకపోతే బాగా థియాలజీ తెలిసిన వాళ్ళను, ఖగోళ భూగోళ శాస్త్రాలు తెలిసిన వాళ్ళను మీరు సేవకు పిలుచుకోవచ్చు కదా. అలాంటి వాళ్ళను సేవకు మీరు ఎంపిక చేసుకోవచ్చు కదా. ఎందుకు మీరు ఇలాంటి వారిని ఎంపిక చేసుకుంటున్నారు అని అంటే, ఆమోసు ఎలాంటి వాడు? పశువుల కాపరి. పశువులు కాయడం అంటే అంత సులభమా? పశువులను ఎటు వెళ్లకుండా, అంటే తప్పుదారికి వెళ్ళిపోనీయకుండా, ఇతర పొలాల్లో పడిపోనీయకుండా, జంతువుల నోట్లో పడిపోనీయకుండా వాటిల్ని సంరక్షించుకొని వాటిని సమకూర్చుకునే బాధ్యత పరుడు.
ఈ పశువుల కాపరికి, పశువులు మేపుకునే వ్యక్తికి సరిపోయిన విశ్రాంతి ఉండదు, సరిపోయిన నిద్ర ఉండదు. పశువులు మేపుకునే కాపరికి ఎండ అనిపించదు, వర్షం అనిపించదు, మంచు అని ఆలోచించడు. అతను ఏ పరిస్థితుల్లోనైనా తన మందని బయటికి తీసుకెళ్తాడు, ఎండలో మేపుకుంటాడు, వానలో మేపుకుంటాడు, మంచులో మేపుకుంటాడు. ఏ పరిస్థితుల్లోనైనా మందని కాసుకునేటువంటి తత్వం ఒక వ్యక్తి కలిగి ఉన్నాడు. అది దేవుడు చూశాడు. ప్రభువు దాన్ని గమనిస్తూ అన్నాడు, నీకు సమకూర్చడం తెలుసు, భద్రపరచడం తెలుసు, నీకు డిగ్రీలు లేకపోవచ్చు కానీ నీకు మందని కాపాడుకోవడం తెలుసు కాబట్టి నిన్ను సేవకుడిగా నేను కోరుకుంటున్నానని చెప్పాడు ఆయన. నువ్వు సేవకుడు కావాలి, నేను నిన్ను తీసుకుంటున్నానని చెప్పి ప్రభు ఆమోసుని పిలుస్తూ ఉన్నాడు. రైట్. ఈ ఆమోసు ఏ ఊరికి చెందినవాడంట? ఏ ఊరికి చెందినవాడు అని అంటే తెకోవా అనే గ్రామానికి చెందినవాడు. పట్టణం కాదు, విలేజీకి. మీరు బాగా ఆలోచించండి, నేనేం చెప్తున్నాను? పట్టణమా విలేజీనా? పట్టణం కాదు, ఒక పల్లెటూరు. ఈ ఊరి పేరేమిటి? తెకోవా. ఇది ఎక్కడుంటుంది అని అంటే బెత్లెహేముకు 10 కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి విలేజ్, చిన్న పల్లెటూరు. బెత్లెహేమేమో పట్టణం అయితే దాని పక్కనున్నటువంటి పల్లె పేరేంటి? తెకోవా అనే ఊరిలో ఉన్నటువంటి పశువుల కాపరిని ప్రభువు దర్శిస్తున్నాడు. చాలా చాలా దగ్గర, పట్టణానికి 10 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటిది అనమాట. సరే, ఈ పశువుల కాపరికి భోజనం ఎట్టా? ఈ పశువుల కాపరికి ఏమి ఆహారం తెచ్చుకో తింటున్నాడు అని అంటే, పశువులకు మేపుకోవడానికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు అడవిలో మేడి చెట్లలో ఉండే పండ్లు, తాజా రకాల పండ్లు కోసుకొని తన దగ్గర ఉన్నటువంటి గోనిలో పెట్టుకొని వాటిని సాయంకాలం ఇంటికి తీసుకొచ్చి తన భార్యకు అప్పగించి, అమ్మ రేపు ఉదయకాలం వీటిని అమ్మేసి వచ్చిన డబ్బులతో మనం గోధుమలను కొనుక్కోలేం, చాలా తక్కువ అమౌంట్ వస్తుంది. ఏది మనకు వస్తాయి ఈ డబ్బులకి? మనము ఎవలను కొనుక్కోవచ్చు, గోధుమలు కొంచెం కాస్ట్. ఇప్పుడెట్టయితే జీలకర్ర మసాలాలు కాస్ట్ అయినట్టు ఆ కాలంలో గోధుమలు కాస్ట్ కొంచెం తక్కువగా వచ్చేది ఏమిటి? ఎవల గింజలు తక్కువగా వస్తాయి. కాబట్టి డబ్బులకి ఎవలను కొనుక్కొని వచ్చి వాటి పిండితో రొట్టెలు చేసుకొని జీవనాన్ని గడపుదామని చెప్పి తక్కువ ఆహారాన్ని కోరుకునే వ్యక్తిని దేవుడు చూస్తున్నాడు. ఆడంబరాలు లేని సేవకుడు, గర్వము లేనటువంటి సేవకుడు, తక్కువలో తక్కువగా బతికిపోదాం అనుకునే వ్యక్తి దేవుని కనుచూపులో పడ్డాడు. ప్రభు అన్నాడు, ఆమోసు నువ్వు నా సేవకు కావాలి. ఏం చూసి నన్ను సేవకు పిలుస్తున్నావు? నీలో మితం చూసి. ఏం చూసి నన్ను దేవుని సేవకు పిలుస్తున్నావు? నీలో సమకూర్చుకునే విధానాన్ని చూసి. ఏం చూసి నన్ను దేవుడు నువ్వు నీ పనికి పిలుస్తున్నావు? నీకు ప్రాణం కూడా లెక్క చేయకుండా నీ పశువుల కోసం దాన్ని ప్రణంగా పెడుతున్నావే, ఆ విషయాలను చూసి నిన్ను సేవకుడిగా తీసుకుంటున్నానని చెప్పి ప్రభు ఆమోసుని పిలుస్తున్నాడు. నువ్వు కావాలి నా పని కోసం అని చెప్పి దేవుడు ఆమోసుని ఆహ్వానిస్తూ ఉన్నాడు. నాకు తెలిసి నేను చెప్పకుండా ఉండలేని విషయం ఏమిటి అంటే, మనం నిలబడి ఎక్కడున్నామో ఈ వాతావరణాన్ని సృష్టించిన వ్యక్తి ఎవరు? శాంసన్ పాస్టర్ గారు. బుజ్జిబాబు గారు, మీరు ఒప్పుకుంటారా? దీని పునాది ఎవరు? శాంసన్ పాస్టర్ బుజ్జిబాబు? కాదు కాదు కాదు, శాంసన్ పాస్టర్. ఈ శాంసన్ పాస్టర్ గురించి నాకు తెలిసింది, నాకు ఇష్టమైంది. ఒకే ఒక రాత్రి ఆయనతో పాటు నేను ఒక ఆల్ నైట్ ప్రేయర్లో ఉన్నాను. అది ఎల్సిరి ఎగువ కాలనీలో ఆల్ నైట్ ప్రేయర్లో ఉన్నాను ఆయనతో పాటు. రాత్రంతా ఆయన తబల కొడుతూనే ఉన్నాడు, నేను పాటలు పాడుతూనే ఉన్నాను, మధ్య మధ్యలో వాక్యం చెప్తున్నాను. ఆయన ముఖం చూసి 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 అన్నాను, సార్ మన చుట్టూరు ఎవరన్నా ఉన్నారా అని అన్నా. ఎవరు లేరు సార్, అందరూ వెళ్ళిపోలేరు అన్నాడు. విశ్వాసం లేరు, అప్పుడు దాకా ఉన్న సంఘం ఎవరు లేరు, మీ ఇద్దరమే ఉన్నాం. చివరికి ఆ పాస్టర్ గారు ఎక్కడానంటే అతను కూడా మా పక్కనే వాలిపోయినాడు, పడుకో ఉన్నాడు. మీ ఇద్దరమే ఆల్ నైట్ ప్రేయర్లో ఉన్నాం, ప్రభువుని స్తుతిస్తున్నాం. చివరికి ఆయనతో నేను అన్నమాట ఏంటో తెలుసా? సార్ నాకెవరు ఫ్రెండ్స్ లేరు, సేవకుడిగా నేను ఎవరితో స్నేహం చేయను, జట్టీలు కట్టుకొని దట్టీలు కట్టుకొని ఫ్రెండ్స్ ఫ్రెండ్స్గా అని చెప్పి బయలుదేరిన రోజులు నాకు లేవు. నేను వ్యక్తిగతంగా పనిచేస్తున్నాను, మిమ్మల్ని స్నేహితుడిగా అంగీకరిస్తున్నాను అని అన్నా. ఆయన లేచి కౌగిలించుకొని, ఈ మాట నువ్వు అంటే నా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, ఇంత బాగా దేవుని యొక్క వాక్యాన్ని ప్రేమిస్తున్నావే, నన్ను ఫ్రెండ్గా అంటున్నావు, నాకు ఇంతకన్నా ఏం వద్దు సార్. ఇద్దరి కళ్ళల్లో కన్నీళ్ళు, ఒకరిని పట్టుకొని ఒకరు ఏడుస్తున్నాం. మమ్మల్ని కలిపింది ఆల్ నైట్ ప్రేయర్, మమ్మల్ని జత చేసింది ఆరాధన కేంద్రం, మమ్మల్ని ఒక్కరికి ఒకరు గుండెకి గుండె అత్తుకునేలాగా చేసింది దేవుని సన్నిధి. ఎప్పుడైనా నేను కన్నీళ్లు కారుస్తానా? ఎప్పుడైనా నాకు ఒక ఏదైనా ఉందా అని అంటే దొరకక దొరకక దొరికిన నా ఫ్రెండు చాలా త్వరగా వెళ్ళిపోయాడు, చాలా త్వరగా కాలం అయిపోయాడు, తన భూస్థాపనకు రాలేకపోయాడు.
తన దినానికి కూడా రాలేకపోయాను. కరోనా టైంలో ఆ సీజన్ అనుకుంటాను, అది దగ్గర దగ్గరగా ఆయన చనిపోయిన వార్త విని చాలా కుమిలిపోయాను. ఆయన సాక్ష్యం, ఆయన ఏమంటారు కలుపుదలను, ఆ ప్రేమను నేను మర్చిపోలేను. శాంసోన్ పాస్టర్కి ఏం తెలుసు అంటే, ఎంత పెద్ద బోధకుడు అంటే, నేను ఆయన గురించి ఇంత పెద్ద బోధకుడు అని చెప్పలేను, కానీ ఆయన మంచి ప్రేమికుడు అని చెప్తాను. నాకు తెలిసి శాంసోన్ సార్ ఎవరు అంటే ప్రేమించే వ్యక్తి, చిన్న బిడ్డ మనస్తత్వం, ఎకిలి మనిషి కాదు. సంచి తగిలించుకుంటే, తల వంచుకుంటే తాను వెళ్ళాలనుకున్న ఊరు దగ్గర తప్ప ఇంకెక్కడ తలెత్తడు. దానికి ఎవరో ఇచ్చారు ఒక సైకిల్, దాని మీద ఆయన చేసిన ప్రయాణం, వెళ్ళిన గ్రామాలు, చేసిన సేవ ఎంత అమోఘమైంది. ఆయన లేకపోయినా ఆయన జ్ఞాపకాలు మాత్రం మనలను ఇంకా కౌగిలించుకొని ఉన్నాయి. ఆయన జ్ఞాపకాలు మన గుండెని అత్తుకుని ఉన్నాయి. ఆయన స్థానంలో మరొక సేవకుడు, ఆయన కుమారుడైనటువంటి బుచ్చిబాబు. నేను బుచ్చిబాబుని సేమ్ అదే రీతిలో ప్రేమిస్తాను. ఎందుకంటే ఆ ఎచ్చులు కనబడని మనిషి. మీరు ఒప్పుకుంటారా? గట్టిగా గట్టిగా. బుచ్చిబాబు ఎలాంటి వాడు? ఎగ్గించు నేరుగా మర్చిపేద్దాం. ఎట్లాంటి వాడు? ఎచ్చులు కనబడని మనిషి, డాంబిక తత్వం లేనటువంటి అదే స్వభావం ఉన్నటువంటి మనిషి. పిలిస్తే ఇక్కడికి రావడానికి నేను రాను అని చెప్పలేను, తప్పకుండా వస్తాను. ఎందుకంటే ఇక్కడ ఒక క్రమశిక్షణ ఉంటుంది. విశ్వాసులు వాక్యం మీద కట్టబడాలని ఆశ కలిగి ఉంటారు. మనం బీద సేవకులమే కానీ మన మీద ఉన్నవాడు భూమి ఆకాశాలు సృజించినటువంటి గొప్ప రాజు మనల్ని ఆవరించి ఉన్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాం. ఆయన సన్నిధిని మనం కలిగి ఆనందపడుతూ ఉన్నాం. మన ముఖాలలో పేదరికం కనబడవచ్చు, మన గుండెలో మాత్రం రాజస్వం కనిపిస్తూ ఉంది. మన బట్టలలో పేదరికం కనిపించవచ్చు, మన హృదయం ధరించినటువంటి రక్షణ వస్త్రములో రాజకుమార్తె కనబడటం లేదా? మనం ఎంత ఉన్నతంగా ఉన్నాం, గాంభీరతమైన జీవితాన్ని లోపల కలిగి ఉన్నాం. అది పరిశుద్ధాత్ముడు మనకిచ్చిన గొప్ప బహుమతి. ఆమేన్. అట్లాగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని దేవుడు పిలిచాడు. ఏమని చెప్పాను? అతని పేరు ఆమోసు. సార్ నీతో ఒక మంచి మాట అంటాను సార్. ఆమోసు ఎక్కడి నుంచి వచ్చాడు అన్నాను? తెకోవాలో నుంచి వచ్చాడు. చెప్తాం. ఏ ఊర్లో నుంచి? అందరూ ఎక్కడి నుంచి?
ఏ ఊరికి వెళ్ళి సేవ చేయాలి ఇతను అని అంటే, మీ పక్కనే ఉన్నటువంటి లోయలో ఉన్న ఇంకొక విలేజ్కి వెళ్ళు అని దేవుడు చెప్పలేదంట. ఎక్కడికి వెళ్తావు? పట్టణంలోకి వెళ్ళాలి నువ్వు వాక్యం చెప్పడానికి. అమ్మా, ఇదేంటి బాబు, నేను పశువులు కాపర్ని, నన్నేంది ఎక్కడికి వెళ్ళమంటున్నావు అంటే, నువ్వు వెళ్ళాలి. నువ్వు ఉన్నది పల్లెలోనే కావచ్చు, కానీ నీ స్వరం వినబడాల్సింది పట్టణంలో నీ స్వరం వినిపించాలా. నువ్వు ఉన్నది పల్లెలోనే కావచ్చు, కానీ నీ స్వరం అధినేతల మధ్యలో వినబడబోతుంది. నేను నిన్ను అక్కడికి పంపిస్తున్నానని చెప్పి ఆమోసుని ప్రభు ఒక రాజస్వంతో కూడుకున్న పట్టణానికి పంపిస్తే ఆ పట్టణంలో ఉన్న అధినేత ఆమోసుని అడ్డగిస్తున్నాడు. చూద్దాం ఈ మాటలను. ఎక్కడిది, ఎక్కడ కనిపిస్తుంది మనకేనంటే ఆ ఆమోసు గ్రంథం 7వ అధ్యాయంలో ఆ 14, 15 వచనాలను చూడండి. 14, 15 వచనాలు. అందుకు ఆమోసు అమజ్యాతో ఇట్లా నేను 13వ వచనం కూడా చదువుదాం. బేతేలు రాజు యొక్క ప్రతిష్ఠిత స్థలం, బేతేలు రాజు యొక్క ప్రతిష్ఠిత స్థలం, రాజధాని పట్టణమై ఉన్నందున నీ వికను దానిలో నీ వార్త ప్రకటన చేయకూడదు. అందుకు ఆమోసు ఇట్లనెను, అమజ్యాతో ఇట్లనెను, నేను ప్రవక్తనైనా కాను, ప్రవక్త యొక్క శిష్యుడైనా కాను, కానీ పశువులు కాపరినై మేడి పండ్లు ఏరుకునేవాడును. నా మందలను నేను కాచుకునుచూ ఉండగా యెహోవా నన్ను పిలిచి, నీవు పోయి నా జనులకు ఇశ్రాయేలు వారికి ప్రవచనము చెప్పమని నాతో సెలవిచ్చెను. నువ్వెవడయ్యా నన్ను ఆపడానికి? ప్రజల ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాడంట? విలేజీలో నుంచి. సార్ ఎక్కడికి వెళ్ళి వాక్యం చెప్పడానికి వెళ్ళాడు అతను? బేతేలు. మీరు చూడండి అక్కడ 13 వచనంలో, బేతేలు రాజు యొక్క ప్రతిష్ఠిత స్థలం, అక్కడికి వెళ్ళాడు. రాజు ఉన్న చోటికి వెళ్ళి రాజుల మధ్యలో దేవుని వాక్యం చెప్పడానికి నిలబడ్డప్పుడు అక్కడున్న రాజు లేచి నిలబడి అంటాడు, అబా, నీ తల ఏంటి, నీ జుట్టేంటి, నీ ఒంటి మీద ఉన్న బట్టలేంటి, నువ్వు ధరించిన చెప్పులేంటి, నీ మొహం ఏంటి, నువ్వు వచ్చి రాజుల మధ్యలో వాక్యం చెప్తావా? మా మధ్యలో వాక్యం చెప్పాలంటే యెషయా లాంటి వాడు కావాలి. మా మధ్యలో వాక్యం చెప్పాలి అని అంటే జ్ఞాని అయిన దానియేలు లాంటి వాడు కావాలి. మా మధ్యలో వాక్యం చెప్పాలి అని అంటే దావీదు కాలంలో పనిచేసిన నాతాను ప్రవక్త లాంటి ఉన్నతమైన వ్యక్తులు కావాలి. నువ్వెవరయ్యా నువ్వు? అబ్బో, ఇక్కడెక్కడ నువ్వు వాక్యం చెప్పేది అని అంటే ఆమోసు చెప్తున్నాడు. అందుకు ఆమోసు అమజ్యా ఇట్లా అంటున్నాడు, ఏమని? నేను ప్రవక్తని కాదు, ప్రవక్త యొక్క శిష్యుడిని కాదు. ఎవరు నేను? పశువులు మేపుకునే కాపరిని. స్తోత్రం దేవునికి. ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకోవాలి. ఎందుకు డాంబికాలు? మనం ఎట్టున్నామో అట్నే చెప్పుకుందాం. మనం ఎవరమో అదే కలిగి ఉందాం. మన స్థితి ఏమిటో అదే కలిగి ఉందాం. ఎందుకు మనం అట్టుండాలి అని అంటే దేవుని వాక్యం ఏం సెలవిచ్చింది? ఆ లోకమందంతటా యెహోవా కనుదృష్టి సంచారం చేస్తుంది. ఎవరి కోసం? యథార్థవంతులను బలపరవడం కోసము దేవుడు లోకమంతా సంచారం చేసి చూస్తున్నాడు. మనం ఉన్నది ఉన్నట్టు యథార్థంగా ఉంటే దేవుడు బలపరిస్తే ఏమవుతాం? అధికారులతో సమానంగా కూర్చునేటట్టుగా ఉందాం గాక, రాజులతో సమానంగా ఉందాం గాక. మనలను ఆ స్థాయిలో నిలబెట్టాలి దేవుడు అంటే మనం ఉన్నది ఉన్నట్టుగా కానీ జీవిస్తున్నామా, మన స్థాయిని దేవుడే పెంచుకుంటూ తీసుకెళ్తాడు. మన తలను ఎత్తుకునేలాగా చేస్తాడు. మన తల మీద కిరీటం పెట్టడానికి ఆయనకు ఇష్టం కలుగుతూ వస్తుంది. కాబట్టి ఆమోసు అమజ్యాతో ఏమంటున్నాడు అని అంటే, నేను ప్రవక్తని కాదు, నేను ప్రవక్త యొక్క శిష్యుడిని కాదు. నువ్వు అనుకుంటున్నావేమో నేను ప్రవక్తని కూడా కాదు, శిష్యుడిని కాదు. కాకపోతేనే నాకు వాక్యం వచ్చింది, కాకుండానే దేవుని వాక్యం వచ్చింది. నేను మీ మధ్యలో వాక్యం చెప్పడానికి వచ్చాను అంటే అది ప్రభువు నన్ను పంపించాడు. 15వ వచనం ఏమన్నాడు? నా మందలు నేను కాచుకునుచూ ఉండగా. ఈ పదం నన్ను బాగా ఆకట్టుకుంది. Praise God. నా మందలను నేను కాచుకునుచూ ఉండగా యెహోవా నన్ను పిలిచి, నీవు పోయి నా జనులకు ఇశ్రాయేలుకి ఏం చెప్పాలా? ప్రవచనములను చెప్పు, ప్రవచనాన్ని చెప్పు. నువ్వు నిలబడి ప్రవశిస్తూ ఉండు. వినేవాళ్ళు వింటుంటారు, గ్రహించే వాళ్ళు గ్రహిస్తుంటారు, ప్రజలు మేలుకుంటారు. ఇశ్రాయేలు ప్రజలు తప్పుదారి పట్టిన వాళ్ళు మంచి దారికి వస్తారు. నువ్వు వెళ్ళి ప్రకటించు అని సెలవిచ్చాడు. నాకు తెలిసి ఒకే ఒక మాట అంటాను, ప్రవక్తలు కానీ ఇప్పటి కాలం ఉన్నటువంటి సేవకులు, బీద సేవకులు కూడా దేని కలిగి ఉన్నారు? సంఘాన్ని తప్పుదారికి పానీయకుండా కాపాడుకునే ప్రయత్నంలోనే ఉన్నాం. ఇది మనకిష్టమా? ఏ సామె సంఘం ఎటు బాగూడదు, తప్పుదారికి వెళ్ళకూడదు. ఇంకొకసారి చెప్తాం, సంఘం ఎటు బాగూడదు, తప్పుదారికి పోకూడదు. ఆ తప్పుదారికి పోనకుండా దేవుడు దేంతో కట్టడి చేయాలనుకున్నాడు? వాక్యంతో. వాక్యముతోనే కట్టడి చేయాలనుకున్నాడు ప్రభు. ఇంకేం లేదు సార్, సంఘాన్ని కట్టడి చేయాలి అని అంటే ఇంకా ఏ జిమిక్కులు మ్యాజిక్కులు పనికిరావు, వాక్యంతోనే కట్టడి చేయాల.
వాక్యంతో కట్టడయ్యే సంఘమే రేపు ప్రభు నేను త్వరగా వస్తున్నానని చెప్పాడే, వచ్చి ఎవరిని తీసుకెళ్తావు ప్రభు అని అంటే వాక్యంతో కట్టడైనటువంటి సంఘాన్ని బూరధ్వనితో, ఆయన బూరధ్వని వాక్యముతో కట్టడైన వారికి అర్థమవద్ది, వారు మాత్రమే మహిమా శరీరులుగా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆమె వారికి అర్థమవుద్దండి బూరధ్వని. వాక్యముతో కట్టడి కాని వాళ్ళకి బూరధ్వని ఎలా అర్థమవుద్ది?